హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను క్యాబేజ్తో అయితే కర్రీ చేస్తున్నాను. క్యాబేజీ పప్పు వేసి చేస్తున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం మనం ముందుగా పప్పు అయితే నానబెట్టుకున్నాము. నానబెట్టుకున్నాక ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనము ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక క్యాబేజ్ కూడా వేసుకోవాలి. క్యాబేజీ వేసాక పప్పు కూడా వేసుకోవాలి. చూడండి, పప్పు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలి. అప్పుడైతే మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనము కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఏమిటంటే మనకు వాటర్ అయితే బయటకు వస్తుంది. దానికోసం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి మనము. సాల్ట్ వేసి ఉడికించుకుంటే వచ్చిన వాటర్ తోటి మనకు క్యాబేజ్ అన్న పప్పు ఉడికిపోతుంది. చూడండి, మనకు సగం అయితే ఉడికిపోయింది పప్పు ఉన్న క్యాబేజీ. తర్వాత మనము పసుపు అయితే వేస్తున్నాము. పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సో ఏంటంటే క్యాబేజీ మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పప్పు వేసి, టమాటా వేసి వండుతారు కానీ నేనైతే టమాటా వేయట్లేదు, ఓన్లీ పప్పు వేసి వండుతున్నాను. ఇదైతే ఎర్రపప్పు, దీన్నైతే మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఇదైతే కందిపప్పు కాదు ఫ్రెండ్స్. తర్వాత మనము కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసమే నేను కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి మనము. మధ్య మధ్యలో నంజుకోవడానికి బాగుంటుంది. అందుకోసమే నేను పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఉంది కదా, అది కూడా మొత్తం మగ్గిపోవాలి మనకు. సో ఫ్రెండ్స్ చూడండి, క్యాబేజ్ అయితే మన హెల్త్కి చాలా మంచిది. పప్పు వేసి వండుకోండి ఒకసారి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను కారం అయితే వేస్తున్నాను. కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యాబేజీ వారంలో ఒక్కసారైనా తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇదైతే ఆటోఇమ్యూన్ డిజార్జ్ డిజార్డర్స్ని కూడా తగ్గిస్తుంది క్యాబేజీ. చూడండి, మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. క్యాబ్ కారం వేసాక ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికిస్తే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఎవరన్నా క్యాబేజ్ తినని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇటువైపు అయితే రైస్ కూడా వండేసాను నేను. మా పాపకైతే లంచ్ బాక్స్లోకి రైస్ అయితే పెడుతున్నాను. చూడండి, లంచ్ బాక్స్లోకి రైస్ పెడుతున్నాను నేనైతే. రైస్ పెట్టేసి తర్వాత కర్రీ కూడా వేస్తాను. చూడండి, వేడి వేడి అన్నము, వేడి వేడి కర్రీ వేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసి క్యాప్ పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు అయితే నేను గాలికి చల్లారనిస్తాను. తర్వాత అయితే క్యాప్ పెడతాను చూడండి. పక్కనే ఉన్న ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాము మేము. తర సాయంత్రం పూట రిబ్బన్స్ కొనుక్కోవడానికి అయితే వచ్చాము. వైట్ రిబ్బన్స్ అయితే లేవు ఫ్రెండ్స్ మా పాపకి, అందుకోసమే మేము రిబ్బన్స్ కొనుక్కోవడానికి వచ్చాము. అక్కడే చిన్న వీడియో కూడా తీసుకున్నాము చూడండి. ఈ బొమ్మ అయితే నేను మా బాబు కోసం అయితే తీసుకున్నాను, ఆడుకుంటాడనేసి బొమ్మ తీసుకురమ్మన్నాడు, అందుకోసమే తీసుకున్నాను నేను. చూడండి, ఇక్కడైతే షాప్లో అయితే బ్యాంగిల్స్, ఫాల్స్, లెగ్గిన్స్ చాలా ఉన్నాయి చూడండి. ఒకసారి షాప్ మొత్తం లుక్ వేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నీ. మీకు కూడా కావాల్సే తీసుకోండి. జాకెట్ పీసులు కూడా ఉన్నవి, లేసులు కూడా ఉన్నవి, అన్ని రకాల లేసులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఎప్పుడైనా కూడా ఇక్కడికే వస్తాము షాప్ దగ్గరికి, మాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడికే వస్తాము. చూడండి, ఇవైతే చెమ్కీలు కూడా ఉన్నవి. ఇవైతే శారీకి చివర్లో వేస్తారు కదా, అవే ఫ్రెండ్స్ ఇవైతే చూడండి. ఇక్కడ బుక్స్ అవన్నీ కూడా ఉన్నవి, బుక్స్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ ఈ షాప్లో. మేమైతే షాపింగ్ షాపింగ్ చేస్తున్నాము చూడండి. ఇక్కడైతే పౌడర్స్ కూడా ఉన్నాయి, ఫేస్ క్రీమ్లు కూడా ఉన్నవి, అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే దండలు కూడా ఉన్నవి, అన్నీ ఏం కావాలన్నా ఈ షాప్లో దొరుకుతాయి. మీ దగ్గర హైదరాబాద్ దగ్గరలో ఎవరన్నా ఉంటే ఈ షాప్కి వచ్చి విజిట్ చేయండి, మనకైతే అన్నీ దొరుకుతాయి చాలా తక్కువ ధరకే. పూల బొకే కూడా ఉంది, బుద్ధుని విగ్రహం కూడా ఉంది, లాఫింగ్ బుద్ధ ఉంది. ఇక్కడైతే చూడండి దేవుని ఫోటో కూడా చాలా బాగుంది. ఇక్కడైతే బుద్ధ కూడా ఉంది చూడండి. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్ బండి మీద చూడండి. లాఫింగ్ బుద్ధ స్టిక్కర్స్ అన్ని ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. మీరు ఒకసారి చూడు. ఇవైతే శారీకి చివర్లో ఉంటాయి కదా అంచులో, అవైతే ఉన్నాయి చూడండి. రాధాకృష్ణ బొమ్మ అయితే చాలా చాలా బాగుంది. మా ఇంట్లో కూడా రాధాకృష్ణ బొమ్మ ఉంది, చాలా బాగుంది అది కూడా. చిన్న లాఫింగ్ బుద్ధ, శివుంది కూడా ఉంది, శివయ్యది కూడా శివలింగం కూడా ఉంది చూడండి వైట్ది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి అమ్మవారిది కూడా ఉంది ఇక్కడ వైట్ కలర్లో చూడండి. ఇవన్నీ చూడండి ఒకసారి లుక్ వేయండి మీరైతే. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, పెడుతూనే ఉంటాను చూడండి. వచ్చేటప్పుడు అయితే మేమైతే ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నాము. కొంచెము జలుబుగా అనిపిస్తుంది, అందుకోసమే కొంచెం కారం కారంగా తినాలనిపించింది, అందుకోసమే మేమైతే ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నాము చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends, bye.